నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
నమస్కారం. విజయవాడ మహానగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అదృశ్యమయ్యారు. నిజమే, మీరు వింటున్నది నిజమే. విజయవాడ నగర ప్రథమ పౌరురాలుగా ఉన్నటువంటి రాయన భాగ్యలక్ష్మి అదృశ్యమయ్యారు. ఎందుకంటే ఈ విషయం ఎవరూ చెప్పట్లేదు, కానీ నగర ప్రజలు మాత్రం క్లియర్గా చెప్తున్నారు. 2021లో నగర మేయర్గా ఎన్నుకున్నటువంటి నగర ప్రజలకు సంబంధించి మొన్న తాజాగా వచ్చినటువంటి వరదల సందర్భంలో, ప్రకృతి విపత్తుల సందర్భంలో, మొన్న వచ్చినటువంటి వరదల సందర్భంలో, ప్రకృతి విపత్తుల సందర్భంలో బుడమేరు పొంగి విజయవాడ నగరం మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఎంతోమంది నిరాశ్రయులు అయిపోయిన పరిస్థితి కనపడింది. అన్నమో రామచంద్ర అంటూ కూడా ఎంతోమంది ఆకలితో అలమటించిన పరిస్థితి కనపడింది. ప్రభుత్వం ఇచ్చే చేయూత మీదే, అదేవిధంగా దాతలు ఇచ్చేటటువంటి సహాయ సహకారాల మీదే వారందరూ కూడా ఆధారపడి బిక్కుబిక్కుమంటూ వెళ్ళదీయాల్సిన పరిస్థితి కనపడింది. ఇది ప్రభుత్వం చేసినటువంటి చేయూతలో భాగంగా వారందరూ కూడా కొంత మేరకు కోలుకున్న పరిస్థితి కనపడుతుంది. అయితే అసలు మొత్తానికి విజయవాడ నగర మేయర్గా ఉన్నటువంటి, ప్రథమ పౌరురాలుగా ఉన్నటువంటి మేయర్ పాత్ర ఏంటంటే, పార్టీలు ఏవైనప్పటికి కూడా ఆమె ప్రథమ పౌరాలుగా ఉంది కాబట్టి ఈ నగరాన్ని సుభిక్షంగా కాపాడాల్సినటువంటి బాధ్యత ఆమెకి ఇంకా 2 సంవత్సరాలు ఉంది. కానీ కాడి తన్నేశారు. మొన్న వరదల సందర్భంలో, నిన్న సహాయ శరీరాల కార్యక్రమాల్లో కానీ ఎక్కడా కూడా ఆమె కనపడలేదు. కనీసం బిఎంసి కమిషనర్ ఉంటారు, కలెక్టర్ ఉంటారు, వీళ్లతో అయినా కూడా కనీసం ఆమె సంప్రదించాల్సిన అవసరం ఉంది ప్రజలకు సేవలు అందించే అంశాలకు సంబంధించి. ఒక పక్కన పార్టీ పరంగా కనుక గమనిస్తే మంత్రులు మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి సహాయ సహకారాలు అందించారు. కానీ ఈమెకి పార్టీ విభేదాలు కనుక ఉంటే ఆమె కలెక్టర్తో కానీ బిఎంసీ కమిషనర్తో కానీ మిగతా వారితో కూడా సేవా కార్యక్రమాలకు సంబంధించి వారిని ఆదుకునే ప్రయత్నాలకు సంబంధించి వారితో మాట్లాడవచ్చు, చర్చించవచ్చు. కానీ ఈ వరదల సందర్భంలో, ఈ ప్రకృతి విపత్తుల సందర్భంలో మేయర్ అదృశ్యమైపోయారు. ఆమె కాదు, ఆమెతో పాటు ఉన్నటువంటి వైసీపీ పార్టీ కార్పొరేటర్లు కూడా దాదాపు అదృశ్యమైపోయారు. ఎక్కడ వారి మాట వినపడలేదు. సహాయం చేయాలనేటటువంటి పాత్ర కానీ అటువంటి కార్యక్రమాలు కనపడలేదు.